రైల్వే కోడూరు నియోజకవర్గ యాక్షన్ ప్లాన్ టెలికాన్ఫరెన్స్ లో పాల్గొన్న ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్క సాయి వికాస్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం మధ్యాహ్నం వర్చువల్ విధానంలో రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ ను ప్రారంభించారు. సందర్భంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దిశగా రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా చేసుకుని ప్రతి నియోజకవర్గంలో చేపట్టవలసిన ప్రాధాన్య కార్యక్రమాలపై ముఖ్యమంత్రి స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. చిట్వేలు ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో స్థానిక రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి కార్యకలాపాలపై ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు, నియోజకవర్గ స్థాయి అధికారులకు వివరాలు అందించారు. రాష్ట్ర అభివృద్ధికి నాంది పలికే అత్యాధునిక పీ ఫోర్ విధానంను ప్రవేశపెట్టినందుకు ముచ్చటెంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా నిరుద్యోగ యువతకు, కొన్ని వెనుకబడిన కుటుంబాలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు ముక్క రూపానందరెడ్డి తెలియజేశారు. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గానికి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.